వాక్యంలో రాయబడ్డ ఒక్క మాట కానీ తప్పిపోదు. సో కాబట్టి ఆ ఆదికాండం నుంచి ప్రకటన వరకు ప్రియులారా ఎన్నో సంఘటనలు జరిగాయి. ఈ సంఘటనల ద్వారా దేవుడు మనకు నేర్పించేది ఏంటంటే, పాత నిబంధన కాలంలో యెహోవా దేవుడు మాట్లాడాడు, కొత్త నిబంధన కాలంలో యేసు ప్రభు గాని మాట్లాడాడు. పాత నిబంధన కాలంలో ప్రభు మాట్లాడింది ఏంటంటే, ఇవి చేయొద్దు, ఇవి చేయొద్దు, ఇవి చేయొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడ ప్రవర్తించొద్దు, ఇలాంటి పనులు చేయొద్దు. న్యూ టెస్టమెంట్లో, ఈ కొత్త నిబంధనలో యేసు ప్రభు నేర్పించిందంటే ఇవి చేయండి, ఇవి చేయండి, ఇవి చేయండి. సో మొత్తం బైబిల్లో మనకు నేర్పించేది ఏంటంటే ప్రియులారా, ఈ లోకంలో మనం ఏమి చేయకూడదో అవి నేర్పిస్తుంది, మనం ఏమి చేయాలో అవి నేర్పిస్తుంది. సో ఈ వాక్యాన్ని విని అయినంత వరకు దాని ప్రకారం మనం చేసినట్లయితే మనం అంతం ధన్యులము. రేపు యేసు ప్రభు రెండో రాకడలో మనం ఎత్తబడతాం. బైబిల్ ఇద్దరే మరణం చూడకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంత ధన్యత కదా. అంటే మరణిస్తే ఏమవుతుందంటే ప్రియులారా, బైబిల్లో రాయబడింది, ప్రభు నమ్ముకున్న వాళ్ళైతే పరదేశి అనే స్థలానికి వెళ్తారు, ప్రభు నమ్ముకుంటే పాతాళానికి వెళ్తారు. కానీ వీళ్ళిద్దరూ అవేం తెలియదు, డైరెక్ట్గా దేవుని సహవాసానికి లేకుంటే పరదేశికి వెళ్ళిపోయారు. సో ఆ వాక్యం చదివినప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, మరణం చూడకుండా వీళ్ళిద్దరు పరలోకానికి వెళ్ళారు. సో అయ్యగారు చెప్పినట్టుగా రేపు యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు మనం కానీ చనిపోయకుండా ఆయన మరణించకుండా బ్రతికి ఉండంగానే మనం ఇట్టే ఎత్తబడతామంట ప్రియులారా పైకి. హల్లెలూయా. సో ఎత్తనే అలాంటి స్థితి మనకు రావాలని. కానీ దేవుడు ఆ స్థితి ఇంకెందుకు రప్పించలేదంటే అందరూ మారు మనసు పొందాలా, ఎవరైనా నరకానికి వెళ్ళకూడదు, అందరు రక్షింపబడాలనేది ఆయన చిత్తం. సో కాబట్టి అందరూ ఈ వాక్యాన్ని విన్న మనందరం మనం మనం సిద్ధపరచుకుందాం ప్రియులారా. దేవుని చిత్తమైతే వచ్చే ఆదివారము మనము అందరం కలిసి సహవాసంగా ఉంటూ దేవుని మనం ఘనపరచుకుందాము. అండ్ అందరూ ఒక్క నిమిషము చివరి ప్రార్థన. మరి ముఖ్యంగా తండ్రి పరిశుద్ధుడా, ఈ యొక్క సాయంకాలం మీ దాసుని ద్వారా మీరు మాతో మాట్లాడిన ఈ మాటలు మేము మర్చిపోకుండా మేము ఏమేమి చేయాలో అవి చేసి, ఏమేమి చేయకూడదో అవి మానుకొని నిన్ను సంతోషపెట్టి రేపు నీ రాజ్యంలో చేరుటకు మా అందరికి సాయం చేయండి. వచ్చిన వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరును దీవించండి. ప్రతి కుటుంబాన్ని, భార్య భర్తలను, వారి పిల్లలను, వారి తల్లిదండ్రులను, వారి తోడబుట్టిన వారిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. మేమందరం ప్రభువా మాకు తెలిసిన స్నేహితులను, మాకు తెలిసిన బంధువులను, మా చుట్టాలను నీ యొద్దకు మేము తీసుకొని రావాలి. ప్రభు దగ్గరికి మేము నడిపించాలి, వాళ్ళని రక్షణలో నడిపించాలి. కాబట్టి ప్రభు ప్రతి ఒక్కరికి ఆ భారాన్ని మాకు ఇవ్వండి. ఇది ఆయన మా సంఘం అని ప్రతి ఒక్కళ్ళు మేము అనుకోవాలి. ప్రభు ఇది క్రీస్తు కట్టబడ్డ సంఘం కాబట్టి మాకు అలాంటి భారాన్ని ఇచ్చి అనేకులను మేము బ్రతుకుండగా వాళ్ళకు సువార్తను ప్రకటించి మందిరానికి నడిపించి నానా మేమందరం కలిసి అనేక ఆత్మలను పోగు చేసి నీ కొరకు నాయన సిద్ధపరచుకు మాకు సాయం చేయండి. తిరిగి వెళ్తుండగా అందరు తమ తమ గృహాల్లో చేరుటకు కృపను దయచేయండి. ఎవరిని సిక్కుంటే వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నాం, వాళ్ళని మీరు స్వస్థపరచండి. చదువుకునే పిల్లలందరికీ మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. నాయన వివాహం కాని వారికి ఉంటే నీ చిత్తమైతే సరైన సమయంలో వివాహం జరుగుటకు కృపను దయచేయండి ప్రభువా. అండ్ నాయన ఉద్యోగం లేని వారికి నీ చిత్తమైతే ఉద్యోగాన్ని దయచేయండి. ఆర్థికంగా ఎవరెవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరికీ ఆర్థిక సాయం చేయండి ప్రభువా. ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ నాయన మా సంఘంలో లేకుండా అయినంత వరకు మేము ప్రేమగా, సంతోషంగా, సమాధానంగా మీ వాక్యానుసారంగా ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాల నుంచి ఈ మందిరాన్ని ఇంత చక్కగా నడిపించారు. మీరు అక్కడ వచ్చే వరకు ఇదే రకంగా మేమందరం ప్రేమపూర్వకంగా మీ వాక్యాన్ని ప్రేమించి ముందుకు వెళ్ళుటకు మాకు సాయం చేయమని నీకే వందనాలు చెల్లిస్తూ ఆదివారం నాడు మేమందరం కూడి నీ వాక్యాన్ని ధ్యానించే వరకు మాకు తోడుగా ఉండి నడిపించమని, తిరిగి వారి వారి గృహాలకు చేరుతుండగా క్షేమంగా తీసుకెళ్ళమని క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అందరం చెప్దాం ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
చివరికి మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడు మన రక్షకుడు యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఇక్కడ చేరిన మనందరికీ, ఆయన ప్రేమించు వారికి ఇప్పుడు సదాకాలం తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సో ప్రియులారా, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ రోజు కొద్దిగా హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, ఏమనుకోవద్దు. సో దేవుని చిత్తం అయితే మనం వచ్చే ఆదివారం కలుద్దామండి. God bless. నాన్న ఫస్ట్ స్నాక్స్ ఇచ్చేయండి బట్ అందరికీ స్నాక్స్ ఉన్నాయి ప్రియులారా, దయచేసి కూర్చోండి. అలెగ్జాండర్ గారు చాలా thanks అండి.
Thank you.
Thank you sir for sharing the right word అండి.